ఆ నీళ్లు నిలిచేది ఐదేళ్ళు అయింది ఆ రెండు కోట్లు ఇవ్వలేక అది ఇరవై కోట్లు అయింది నీళ్లు నిలిపే పరిస్థితి లేదు అది అసమర్థ పాలన తెలుగుదేశం వస్తారే ఒక్క సంవత్సరంలో లేకపోతే ఆరు నెలల్లో అలాగే నూరు రిపేర్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం నేను అడుగుతున్నా ఈరోజు మొన్నే ఇరిగేషన్ కోసం వచ్చాను సాగునీటి ప్రాజెక్టులన్నీ కూడా ఇక్కడే కర్నూలు నుంచి ప్రారంభించాను నందు కొట్టుకూరు నుంచి అక్కడి నుంచి శ్రీకాకుళం వరకు వెళ్ళాను నేను చిత్తూరుకి వెళ్ళాను అంగల్ దగ్గర నేను ఎన్ఎస్జి ప్రొటెక్టివ్ వీళ్ళందరూ ఉంటారు వాళ్ళందరూ ఉన్నారు దారి గాచి నా మీదనే దాడి చేయడానికి వచ్చారు ఇదేంటని అన్యాయం అడిగితే త్రీ నాట్ సెవెన్ అంటే అటమ్ మర్డర్ నేనేదో వీళ్ళందరినీ పెట్టుకొని చంపిన చంపడానికి పోయానని నా మీదనే త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టారంటే తమ్ముళ్ళు మీరు ఒక్కసారి ఆలోచించండి నేనే లెక్క లేకపోతే మీరు ఒక లెక్క అని మిమ్మల్ని అడుగుతున్నా ఒక మదమెక్కన వ్యక్తి అహంభావంతో ఇంకా దిక్కు తెలియకుండా అధికారం వచ్చిందని అసలే కోతి ఆ పైన కళ్ళు తాగింది ఆ పైన ముళ్ళు కొట్టింది ఇంకా చూడుదాని కథ ఆడతాది అధికారం వచ్చి అందరూ వెక్కి మన మీద దాడి చేసి నా మీదనే అటెంప్ట్ మడర్ కేసులు పెట్టారంటే మా పోలీసులందరూ చూస్తున్నారు మీరే చూడండి రాబోయేది తెలుగుదేశం పార్టీని మీకు కూడా న్యాయం చేసే తెలుగుదేశం పార్టీని వస్తా నేను అడుగుతున్నా ఈ జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు ఒక్క ప్రాజెక్ట్ కట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా చెప్పే ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పన్నెండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఖర్చు పెడితే దాంట్లో కనీసం ఇరవై శాతం ఖర్చు పెట్టిన ఈ ముఖ్యమంత్రి రాయలసీమను ఉద్ధరిస్తాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇలాంటి వ్యక్తుల్ని క్షమించాలని మిమ్మల్ని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ద్రోహ ఎవరా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈసారి నీళ్లు వచ్చాయా మీకు వచ్చాయా నీళ్లు నేనుంటే నీళ్లు రాకుండా ఉండే పరిస్థితి ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా అది మన దూర దృష్టి నేనేం ఆలోచించాను ఇమ్మీడియట్ గా ముఖ్యమంత్రి అయిన రోజునే రాయలసీమకు నీళ్లు దేవాలని ముచ్చు మర్రి లిఫ్ట్ ఇరిగేషన్లు ఫైనలైజ్ చేశాను దానివల్ల నీళ్లు కిందికి పోయినా ఆ నీళ్ళని లిఫ్ట్ చేసే అవకాశాన్ని కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంతేకాదు శ్రీశైలంలో నీళ్లు పొదుపు చేయాలని కృష్ణా డెల్టాకి పట్టసీమ ద్వారా గోదావరి నీళ్లు నూట ఇరవై టీఎంసీ నీళ్లు తీసుకొచ్చాం ఆ నూట ఇరవై టిఎంసీ నీళ్లు ఎక్కడ పెట్టామంటే శ్రీశైలంలో పెట్టాం ఆ నీళ్లు ఎవరికి ఇచ్చామంటే రాయలసీమకి ఇచ్చాం అదే నేను ముఖ్యమంత్రిగా ఉండుంటే అప్పటికే టెండర్లు పిలిచాను గోదావరి నీళ్లు నాగారు సాగర్ రైట్ మెయిన్ కెనాల్ కు తీసుకురావాలని రెండు వందల యాభై టీఎంసీ నీళ్లు అక్కడ తెచ్చేవాళ్ళం అక్కడ నీళ్లు ఇచ్చేవాళ్ళం ఆ నీళ్లు కూడా శ్రీశైలం ఉండేటివి అంటే దగ్గర దగ్గర మూడు వందల యాభై టీఎంసీ నీళ్లు రాయలసీమకు ఇవ్వాలని నా కళ నా ఆలోచన అది వచ్చుంటే కరు అనే మాట ఉండేది కాదు ఆ తర్వాత ఆలోచించాను గోదావరి నీళ్లు నేరుగా సాయర్ దగ్గర తీసుకొచ్చి అక్కడి నుంచి నల్లమలై అడవుల్లో ఒక టన్నల్ కొట్టి నీళ్లు పనక చెర్ల రాయలసీమ అక్కడి నుంచి అందరి నివాతాయి తెలుగు గంగ పోతుంది ఎస్ఆర్బిసి పోతుంది కేసీ కెనాల్ కు పోతుంది రాయలసీమ శస్య శ్యామలం అవుతుంది అది నా కళని మీ అందరికీ తెలియజేస్తున్నా ఈ ఆలోచన ఈ ముఖ్యమంత్రి కుందా అని మిమ్మల్ని అడుగుతున్నా నీళ్లు వస్తే బంగారు పండిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అక్కడి నుంచి మొత్తం నాశనం చేసే పరిస్థితి వచ్చాడు ఆ రోజు నేను ఒకే మాట చెప్పాను రాయలసీమ రైతు